నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరులో సోమవారం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైకాపా సీనియర్ నాయకులు చిల్లకూరు సుధీర్రెడ్డి మాట్లాడుతూ శ్రీవారి లడ్డు వ్యవహారంపై వైసీపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు టీడీపీ కూటమి లేవనెత్తిన కుట్రపూరిత ప్రశ్నలకు అన్నిటికీ సుదీర్ఘ సమాధానం చెప్పారు. మొత్తం మీద ఈ కల్తీ వ్యవహారం టీడీపీ పాలనలో జరిగిందన్నారు. వాస్తవ విషయాలను కప్పిపెట్టి వైకాపాపై విష ప్రచారం చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు.
సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో మన రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన ఇద్దరు మన పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఈ డైరీకి సంబంధించిన స్పెషలిస్టులు, అంటే డైరీ ప్రోడక్ట్స్ సంబంధించిన స్పెషలిస్టులు వాళ్ళు కాక సిబిఐ డైరెక్టర్ని దీని మొత్తాన్ని డే టు డే ఏ రోజుకు ఆ రోజు చూసుకోమని చెప్పి సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఈ సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ సిట్ వచ్చిన రిపోర్ట్ అంతా చంద్రబాబు నాయుడు గారు రికమెండ్ చేసో లేకపోతే ప్రపోజ్ చేసినటువంటి ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల సమక్షంలోనే జరిగింది. ఇది ఎవరో బయట వాళ్ళు చేసింది కాదు, ఇంకోరు చేసింది కాదు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఇద్దరు పోలీస్ ఆఫీసర్ని ప్రపోజ్ చేయమంది. వాళ్ళు ప్రపోజ్ చేసిన ఆఫీసర్లు దాంట్లో సిట్లో వేశారు. ప్లస్ ఈ ఫుడ్ ప్రోడక్ట్స్, డైరీ ప్రోడక్ట్స్ సంబంధించిన స్పెషలిస్టులు వీళ్ళందరి మీద సిబిఐ డైరెక్టరు ఆధ్వర్యంలో ఈ విచారణ అంతా జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి చేసిన ఈ విచారణలో జంతు సంబంధించిన కొవ్వులు కానీ, పందికి సంబంధించిన కొవ్వులు కానీ, చేప నూనె కానీ ఏమీ లేవని చెప్పి క్లియర్గా రిపోర్ట్ వచ్చింది. అయినా సరే ఈరోజు బుకాయిస్తూనే ఉన్నారు, ఇంకా కూడా మాట్లాడుతున్నారు. ఇది నిజంగా క్రిమినల్ చర్య. ఈ రకంగా ప్రజలు, భక్తులు మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం ఇంకా కూడా జరుగుతూ ఉంది. 3/1/2026, page 211. National Dairy Development Board Centre for Analysis and Learning in Livestock and Food, hereinafter referred as NDDB CALF, Anand, Gujarat. Anand అనే ఊరు. దీంట్లో in all the 4 ghee samples of TTD, sitosterol was detected. B sitosterol was detected. However, cholesterol was not detected in any analysis of two available samples of TTD. The result suggests that the sample of ghee from TTD mainly contains vegetable oils and or fats of plant origin and possibility of presence of fat from animal origin appears very less. అంటే పంది కొవ్వు కానీ గొడ్డు కొవ్వు కానీ ఉండే అవకాశం చాలా తక్కువ. Conclusion: since the level of butyric acid is below the limit of quantification and cholesterol is not detected in the samples of ghee from TTD, it is concluded that quality of ghee in the samples is very less. The absence of cholesterol in the samples also suggests that the chances of presence of tallow, lard and fish oil are very low. Appearance of two unusual peaks in the GC chromatograms of triglycerides from ghee samples of TTD indicates mixing of some compounds to adjust the RM for complying FSSAI specification. Further, based on the fatty acid profile and presence of beta sitosterol in ghee samples from TTD, it is concluded that these samples are primarily a mixture of palm oil and or palm stearin with palm kernel oil.
కలియుగ ప్రత్యక్ష దైవమైనటి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద వారి లడ్డూ ప్రసాదం మీద వస్తున్నటువంటి ఆరోపణలు, దాని మీద సిట్ విచారణ, సిబిఐ విచారణ జరిగి ఆ డీటెయిల్స్ మొత్తం పెద్దలు సుధీర్ అన్న గారు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు నేరుగా వెంకటేశ్వర స్వామి మీదకి పోవడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళని ఎవరైతే దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళని శిక్షిస్తాడని తెలియజేస్తూ, కోట్లాది మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే సరి చేసుకోవాలని తెలియజేస్తున్నాను.